హాయ్, బాగున్నారా అందరూ? Live ఎందుకు పెట్టడం లేదు మీరు అని అడుగుతున్నారు చాలామంది. నేను మొన్న వీడియో తీసి పెట్టిన వాళ్ళు చూడలేదేమో, మళ్ళీ అడుగుతున్నారు. Live పెట్టలేకపోవడానికి కారణం ఏంటంటే కొంచెం బాగాలేదు నాకు, హెల్త్ బాగాలేదన్నమాట. థైరాయిడ్ ఉంది నాకు, థైరాయిడ్ ఉంది, గొంతు ప్రాబ్లం ఉంది. థైరాయిడ్ ఉండడం వల్ల ఎక్కువ Live పెట్టలేకపోతున్నా. గంటల కొద్ది మాట్లాడాలి కదా, ఒక గంట సేపు ఉండాలి లైవ్లో, ఒక మినిమం ఒక గంట ఉండాలి. నేను 2 గంటలు చేస్తా, ఒక గంట ఉండాలి. ఒక గంట ఉంటే సబ్స్క్రైబర్స్ ఎంత లేదన్నా ఒక 10 మెంబర్స్ 20 మెంబర్స్ అటు వస్తారు. నేను Live పెడితే ఖచ్చితంగా నాకు ఒక 20 మెంబర్స్ వస్తారు, 20 మెంబర్స్ Live ఖచ్చితంగా వస్తారు. కొంచెం రీచ్ ఉంటుంది, కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు మన ఛానల్లో. Live పెట్టలేకపోతున్నా, ఒక 2 డేస్ అట్లా రెస్ట్ తీసుకొని Live పెడతాను. Live పెట్టకపోవడానికి కారణం ఇదే, కొంచెం నా హెల్త్ నేను చూసుకోవాలి కదా. యూట్యూబ్లో రీచ్ అవుతా ఖచ్చితంగా. ఓకే, ఈరోజు అయితే బయటికి వెళ్తున్నా. ఈరోజు అందరికీ హ్యాపీ సండే. ఎవరైనా నా ఛానల్ Like చేయకుంటే ఖచ్చితంగా Like చేయండి, ఫాలో కొట్టండి, saport me, subscribe my channel. అంతే అండి, నేను ఇదైతే చెప్పగలను. చెప్పకూడదు అనుకున్నా, చెప్తున్నా. ఎక్కువసేపు మాట్లాడాలి కదా, నేను కొంచెం గొంతు ప్రాబ్లం ఉండడం వల్ల నేను Live పెట్టలేకపోతున్నా. వీడియోస్కి ఖచ్చితంగా Like చేయండి, Like చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొక స్మాల్ రిక్వెస్ట్, ఈరోజు మార్నింగ్ పెట్టిన ఒక వీడియో, నా పెళ్లి ఫోటోల వీడియో, అది కూడా చూసేయండి. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నా, నేను మా ఫ్రెండు మా అన్న ముగ్గురం అయితే బయటికి వెళ్తున్నాము. బయటికి వెళ్ళి అక్కడ కూడా వీడియో తీస్తా చూడండి. టౌన్లోకి, నంద్యాలలోనే ఉంటాం కదా మేము, నంద్యాల టౌన్లోకి వెళ్తున్నాం కొంచెం షాపింగ్ అనమాట, చిన్న షాపింగ్. అది కూడా చూసేయండి. వీడియోస్ చేస్తా, వీలుంటే అక్కడ వీలుంటే వీడియో చేస్తా. దాదాపు ఇప్పుడే 5:30 5 అయింది ఇప్పుడే టైము. కొంచెం తొందరగా వెళ్ళింటే బాగుండేది. సండే కదా, కొంచెం పని ఉంటుంది ఇంట్లో, అందరూ చర్చికి వెళ్తారు అది కదా. సండే పూట కొంచెం వీలు కుదరదు అనమాట. ఖచ్చితంగా అయితే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఒక సిస్టర్ సుజీ అనుకుంటా, హాయ్ సిస్టర్, సిస్టర్ కాదు, సారీ సిస్టర్ కాదు, మీ పేరు సుజీ, చిన్నమ్మ అని పిలిచినా కదా మిమ్మల్ని. Thank you, నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు, Like చేస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు. నేనైతే మీకు అడ్రస్ చెప్పినది మా అమ్మ వాళ్ళ ఊరు. మా అమ్మ వాళ్ళ ఊరు పాండాపురం, పాండాపురం దగ్గరే మా అమ్మ వాళ్ళ ఊరికి మా ఊరికి.
అందుకని అక్కడ చెప్పినాను. ఖచ్చితంగా రండి మీరు. పాండాపురం వచ్చినప్పుడు ఖచ్చితంగా మా ఇంటికి రండి. అప్పుడు నాకు కామెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఉంది యూట్యూబ్ ఛానల్లో, నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కొట్టండి. అక్కడ కామెంట్ చేయండి. కామెంట్ అంటే మెసేజ్ చేయండి. కొత్త వాళ్ళకి ఎవరికి నేను రిప్లై ఇయ్యను, కొంచెం రిప్లై ఇస్తాను అనమాట. అంతే అబ్బా, ఇంకా ఏముంది. Live అయితే కొంచెం వీలు చూసుకొని పెడతాను ఖచ్చితంగా. బయటికి వెళ్తే వెళ్తున్నా. బాయ్ అందరికీ.